Hi friends, welcome to మా ఛానల్. కొత్త చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అన్నం తిన్నారా? నేనైతే తినలేదు ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడే తినాలి ఫ్రెండ్స్. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. నేను ఇవాళ వచ్చేసి ఏం చెప్తున్నానంటే, ఒకప్పుడు మనం కూకుడిగాయల చెట్టు తెలుసా ఫ్రెండ్స్? కూకుడిగాయలు. ఎందుకంటే చిన్నప్పుడు మనం తల పోసుకోవాలంటే అప్పుడు ఎక్కువ బట్టల సబ్బు తలకు పెట్టేది, షాంపులు ఎక్కువ పెట్టకపోయేది చిన్నప్పుడు అయితే. షాంపులు అంటే ఎక్కువ శాతం అయితే పెట్టకపోయేది. బట్టల సబ్బానా, స్వరూపానా, లేకపోతే ఎక్కువ శాతం కూకుడికాయల చెట్టు కాడికి పోయి కూకుడికాయలు ఏరుకచ్చుకునేది. ఏరుకచ్చుకొని ఆ గింజలు తీసేసి దాన్ని నానబెట్టి ఇలా ఉంటుంది, దాని గింజ లోపల ఇలా ఉంటుంది నల్లగా. దాన్ని నానబెట్టుకొని దాని పొట్టంతా నానబెట్టుకొని నానినాక దాన్ని నురుగు చేస్తే, కూకుడికాయల నురుగు చేస్తా అంటే అయితే సేమ్ షాంపు లెక్క వచ్చేది. దాన్ని మంచిగా తలకు పెట్టి పోసుకుంటే చాలామందికి ఎంటికలు పెరిగేది. కానీ కొంతమందికి పడనోళ్ళకైతే పెయిన్లు పడేది కదా ఫ్రెండ్స్. ఎందుకంటే కూ కూకుడికాయలది దాన్ని స్మెల్ అంటే చాలా బాగా వాసన వస్తుంది, మన షాంపు కన్నా ఎక్కువ మంచిగా వస్తుంది వాసన. చాలామంది ఏం చేసేదంటే దాని పొట్టు మంచిగా పొట్టు తీసి దాన్ని మంచిగా అటు ఇటు మంచిగా దీన్ని దాన్ని దీన్ని అట్లా దాంతో మన ఒక కవర్లో పోసి దాన్ని మంచిగా దంచి ఒక లోటలో పోసేది. లోటలో పోసి ఇక అప్పుడు కూకుడికాయలది పెట్టేది కదా ఫ్రెండ్స్, మనం తలకు పెట్టుకునేది. అప్పుడైతే చాలామంది అయితే కూకుడికాయలదే వాడుకునేది. ఇప్పుడైతే చాలామంది షాంపులు తల పోసుకోవడానికి, ఇప్పుడు చాలామంది నల్ల షాంపులు, క్లీన్ షాంపులు, ఏదేదో షాంపులల్లో చాలా రకాల ఉన్నాయి. చాలామంది చాలా రకాల షాంపులు పెడతారు. అవి పెట్టుడేమో ఫ్రెండ్స్ ఉన్న ఎంటికలు అన్నీ ఊసిపోవుడే. అవి పెట్టుడేమో ఫ్రెండ్స్ ఉన్న ఎంటికలు అన్నీ ఊసిపోవుడే. ఎందుకంటే షాంపులు పడక, నూనెలు పడక. కొంతమంది నూనెలలో సూత కొబ్బరి నూనె వాడతాం, కొంతమంది కుడుకలు పట్టించుకొని వచ్చి నూనె వాడతాం, కొంతమంది కొబ్బరి నూనె కొబ్బరి నూనెలో సుత చాలా రకాలు ఉన్నాయి, కానీ నాకు అంతగానో పేర్లు తెలివై. కొన్ని ఎంటికలు పెరిగేది కొబ్బరి నూనె అనేది, కొన్ని ఎంటికలు ఊసిపోయేది ఉన్నది, కొన్ని పెరిగేది ఉన్నది, రకరకాలు. ఎందుకంటే మనకు ఏది పడుతుందో ఏది పడదో దాని పొజిషన్ బట్టి మనం చూసుకొని పెట్టుకుంటాం. కానీ చాలా చిన్నప్పుడైతే నేను చాలా రకాల చూసినాను. ఎక్కువ శాతం అయితే నాకైతే షాంపులు అన్నది అయితే తెలియదు చిన్నప్పుడు ఎక్కువ శాతం. ఓన్లీ నాకైతే కూకుడిగాయల చెట్టు అంటే తెలుసు. కూకుడిగాయలు అయితే మేమైతే కుంకుడుకాయల చెట్టు కాడికి పోయి కుంకుడుకాయలు అయితే ఏరుకొచ్చేది. దాంట్లో గింజ తీసి ఫ్రెండ్స్, నల్లగా ఉంటుంది కదా, ఇలా ఇలా నల్లగా ఉంటుంది. దీన్ని తీసి మంచిగా ఇట్లా రాకి, ఇట్లా బండ మీద రాకి చేయి మీద పెట్టినామనుకో సుర్రు అంటది. ఇట్లా చేయి మీద పెట్టినామనుకో సుర్రు అంటది. ఎందుకంటే మస్తు వేడి ఉంటుంది. అది మనం అగ్గిలో కాలబెట్టినట్టే ఉంటుంది ఫ్రెండ్స్. నా నేనైతే ఎవరికైనా గిట్ల గిట్ల బండ మీద గీకి పక్క పొంటలు వాళ్ళు ఉంటారనుకో, వాళ్ళు ఏమంటారు అని మాట్లాడినట్టు పక్క పంట కూకునేది. కూకొని మెల్లగా బండ మీద ఇట్లా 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 ఈ కూరగాయల గింజ మంచిగా రాకేది. ఇట్లా రాకి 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 కొంట పోయి వాళ్ళ చేతి మీద గిట్ల పెట్టేది. ఇట్లా పెడితే చూర్రు అనేది. బాబా ఏం పెట్టినవే తల్లి అనేది. ఏం పెట్టిందే కుంకుడుకాయ గింజ పెట్టిందే రాకాని, నువ్వు భలే ఉన్నవే కాలింది కాదే అనేది. ఇక మళ్ళీ తర్వాత నేను కూకున్నాయి కదా, నాకు తెలియకుండా మంచిగా మెల్లగా గింజ తెచ్చి మంచిగా బండ మీద మంచిగా మెల్లగా రాకి నా చేయి మీద పెడితే నాకు సుర్రు అనేది. ఏంటంటే నా పెట్టామంటే నువ్వు పెట్టలేదా అనే, నువ్వు పెడితే నేను పెట్టినా అనేది. చాలా మస్తు కుంకుడుకాయల గింజ అయితే మనం బండ మీద రాకుతేనైతే చాలా అగ్గి కన్నా మస్తు ఘోరంగా వేడి కాలుతుంది బాగా. అందుకని చిన్నప్పుడు అయితే కుంకుడుకాయల గింజ దాన్ని గింజ తీసేసి దాన్ని మంచిగా నానబెట్టుకొని తల పోసేది. కానీ ఇప్పుడైతే రకరకాల షాంపులు వచ్చినాయి. ఇక మన కొందరికి ఎంటికలు పెరిగేది, కొందరికి కానీ చాలామందికి అయితే పెరుగుతానే, కొంతమందికో అన్నీ ఊసిపోతాయి. నా అయితే ఎంటికలు అయితే అన్నీ ఊసిపోడే ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఆలోచనలు చేయబట్టి, ఆలోచనలు ఉన్నా చే ఆలోచనలు ఉన్నా కానీ ఎంటికలు ఊసిపోతాయి. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు తెల్ల ఎంటికలు సుద్ధా బాగా అవుతాయి ఫ్రెండ్స్. ఏందో ఏమో, ఏం షాంపులు ఏం నూనెలో ఏం కథో, ఇవన్నీ తెల్ల ఎంటికలు అవుడు. ఆ కలర్ ఎత్తే కలర్ ఉన్నంతసేపే కలర్ ఉంటాయి. అందుకని నేనైతే కలర్ వెయ్య, నేను అస్సలే కలర్ వెయ్య, ఇట్లే ఉంటా. ఏమవుతుంది మరి, ఏటైనా పోయేటోళ్ళం అయితే కలర్ వేసుకొని పోవాలి, ఎటు పోనే పోమయ్య కలర్ ఎందుకని. నేనైతే కలర్ వెయ్య, ఇట్లే ఉంటా నేనైతే. ఇక చాలామంది అని ఏంది అన్ని తెల్ల ఎంటికలు అయినాయి, అన్ని తెల్ల ఎంటికలు అయినాయి. కానీ ఏం చేయాలి, అదైతే నేను ఏమన్నా చేస్తానా? ఇక నేనైతే ఫ్రెండ్స్ అట్లయితే చేసేది. కానీ మీకైతే తెలిసితేనైతే కుంకుడుకాయల గింజ అయితే చూడండి ఇలా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మీ వీడియో నచ్చేది ఉంటే లైక్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా ముందుకు తీసుకోపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎప్పటికి ఉండాలి. బాయ్. మరి ఇది నచ్చేది ఉంటే లైక్ చేయండి.